వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నమస్కారం, హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు డాక్టర్ Sudhakar Reddy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను.
చాలా రోజుల తర్వాత సంతోషం.
అదే.
అయితే మనకు ఆయుర్వేదం అనగానే ముఖ్యంగా గుర్తుంచేది ఇప్పుడు కూరగాయల్లో ఏం కూర అని అంటే వంకాయ రాజు అని చెప్తారు. అట్లా ఆయుర్వేదంలో మనకు ముఖ్యంగా గుర్తొచ్చే పేరు అశ్వగంధ. ఎక్కువగా ఏ పేరు ఏ టాపిక్ తీసుకున్నా కూడా మనకి ఇది ఎక్కువగా గుర్తొస్తుంటుంది అశ్వగంధ అనేది. అయితే ఈ అశ్వగంధలో కూడా రకాలు ఉంటాయా? మళ్ళీ అంటే పొడిగా చేస్తారు, దీన్ని ఫిల్టర్ చేయడం అంటారు, ఏదో ప్రాసెసింగ్ అంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అసలు దీన్ని ఎలా వాడాలి? మళ్ళీ ఇది వాడటం వెనకాల కూడా ఇది వాడితే వేడి చేస్తుందని చెప్పి చాలా మందిలో కొన్ని అంటే నమ్మకాలు ఉన్నాయి. అవి నిజంగా వేడి చేస్తుందా?
అవునండి. అవును.
అసలు అశ్వగంధలో ఎన్ని రకాలు ఉంటాయి? ఎలా తీసుకుంటే మనకు ఉపయోగము, ఎలా తీసుకుంటే మనకు నష్టము, ఎంత మోతాదులో తీసుకోవాలి? ఇలాంటి డౌట్స్ అన్ని కూడా చాలా ఉన్నాయండి. వాటి గురించి తెలియజేయండి.
అదండి. మీ ఆహ్, బిఫోర్ మీరు కూడా ఒక four or five years before పరిచయం మీరు.
మనం చేసాం. అవును,
హ్మ్. అది అప్పుడు చేసిన విధానంలో యాక్చువల్‌గా ఏంటంటే, మనకి పేరులేని ఉ పేరులేని జబ్బుకి పెన్నీరుగడ్డ అని మామూలుగా నానుడండి. అంటే ఆహ్, లోకల్‌గా.
అవును.
ఈ అశ్వగంధని ఎట్లా అంటే ఇంటర్నల్, ఎక్స్‌టర్నల్ రెండు అప్లికేషన్స్ కింద కూడా వాడతారండి ఇది. ఇది అశ్వగంధ మామూలుగా ఒక్కసారైనా ఆవు పాలలో శుద్ధి ప్రక్రియ చేయాలండి మామూలుగా. అంటే ఆవు పాలలో ఉడికించి దాన్ని పౌడర్ చేసే విధానం ఒకటుంది. ఆవు పాలని ఆవిరి చూపించి శుద్ధి చేసే ప్రక్రియ ఉన్నది. ఈ రెండు ప్రక్రియలు కూడా మనకి ఎటువంటి ఇరిటేషన్స్ రానివ్వండి.
అంటే ఇది ఎవరికి వాళ్ళు తెచ్చుకొని చేసుకోవచ్చా, లేదంటే ఖచ్చితంగా మీలాంటి వారి సమక్షంలోనే?
అంటే ఇప్పుడు ఎలా అంటే ఎవరు ఎవరికి వాళ్ళు తెచ్చుకొని చేసుకోవచ్చండి అది. హ్మ్.
అది కరెక్ట్ ప్రాసెస్ అవుతుందంటారా? అంటే ఎవరికి వాళ్ళు చేసుకుంటే?
ఇది ఇవి ఇవి ఏమవుతుందండి అంటే ఇది ఇటు సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవండి దీనివల్ల. శుద్ధి చేసుకోవడం వల్ల ఏముంటుందంటే ఈ అశ్వగంధ, ఇది నాగోరి అశ్వగంధ అండి.
నాగోరి అశ్వగంధ ఎన్ని రకాలు ఉంటాయండి మామూలుగా?
నాగోరి అశ్వగంధ. హ్మ్. అశ్వగంధలో మామూలుగా రెండు రకాలుంటాయి.
ఆహా.
ఇంకా కూడా ఉండి ఉండొచ్చు. మనకి మార్కెట్‌లో అవైలబిలిటీ ఉన్నాయి చెప్పుకుందామండి. ఇది దేశీయ అశ్వగంధ అంటే ఇంత లావుగా ఉంటదండి అది.
ఓకే.
అది వైల్డ్‌గా ఫారెస్ట్‌లో దొరుకుతదండి అది. ఆహ్, మామూలుగా కూడా రైతులు పండిస్తారండి ఇది. నాగోరి అశ్వగంధ అంటే పండిస్తారు. <clears throat> దీంట్లో ఏంటంటే ఆహ్, గట్టితనం ఎక్కువ ఉంటుందనమాట. ఎక్కువ మనం ఎర్లీగా పనిచేసే విధానం బాగా ఎక్కువగా ఉంటదండి నాగోరి అశ్వగంధలో.
ఓ, అంటే ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది.
ఫాస్ట్ రిజల్ట్స్ ఉంటాయి.
ఆహా.
ఇది అంటే ఇంత సైజ్ అండి. ఇది ఇది ఫస్ట్ క్వాలిటీ గ్రేడ్ అండి ఇది.
ఇదే ఫస్ట్ క్వాలిటీ.
ఆ!
ఓకే.
ఆహ్, దే దేశీయ అశ్వగంధ అంటే పెద్ద సైజు ఉంటాయి. ఆ పెద్ద సైజు దాంట్లో ఏంటంటే అది తెచ్చుకొని దాన్ని నాలుగైదు ముక్కల కింద కట్ చేసి ఆవు పాలలో ఉడికించి పౌడర్ చేసుకుంటారు. అదొక విధానం. ఇది నాగోరి అశ్వగంధ అంటే మార్కెట్‌లో అందరికీ పరిచయం ఉన్న హెర్బ్ అండి ఇది. అశ్వగంధ ఇది.
ఓకే.
దీన్ని ఇలా ఫస్ట్ గ్రేడ్ తెచ్చుకొని ఆవు పాలలో ఉడికించి నేనైతే ఏడు సార్లు భావన చేస్తాను.
ఏడు సార్లు.
అంటే ఈరోజు ఉడికించి ఎండబెట్టి అట్లా ఏడు రోజులు ఉడకబెట్టి ఎండబెట్టేసుకుని మళ్ళీ రెండు వారాలు పూర్తిగా ఎండిన తర్వాత దాన్ని ప్రిజర్వ్ చేసి పెట్టుకుని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు పౌడర్ చేసుకుని వాడతామండి.
హ్మ్.
ఇది
ఎంత క్వాంటిటీ అశ్వగంధ తీసుకుంటే మనం ఎన్ని ఆవు పాలు తీసుకోవాలి?
మేము యాక్చువల్ మామూలుగా అయితే అంటే ఒక లీటరు పాలకి ఒక కేజీ అశ్వగంధ తీసుకుంటామండి.
ఆహా!
ఇదేమవుతుందంటే ఈ ఉడకబెట్టే విధానం బట్టి ఒక మట్టి కుండ కానీ ఇత్తడి పాత్ర కానీ తీసుకుని మరగబెట్టిన తర్వాత దీంట్లో మీకు కింద మిగిలిపోతుంది అనమాట. ఏదో కోవాటు మాదిరిలో మిగులుతుంది.
హ్మ్.
అది కూడా కలిపి పౌడర్ ఎండబెట్టుకుని దాన్ని పౌడర్ చేసి పెట్టుకుంటారండి.
ఓకే.
ఎందుకు పెట్టుకుంటున్నాము అంటే ఇప్పుడు ఇవాళ రేపు నేను అశ్వగంధ ఆవు పాలలో వాడండి అని నేను చెప్తాను, వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత వాడరండి వాళ్ళు.
అవును. అవును. అవును.
అంటే పాలు కుదరకపోవచ్చు, వాళ్ళకి మంచి పాలు లేవని వాడకపోవచ్చు, అట్లా కూడా ఉంటుంది.
దొరకకపోవచ్చు. అవును.
ఇలా ప్లేన్ అశ్వగంధ అంటే చేదు ఉంటుందండి,
అంటే ఇలా శుద్ధి చేయకుండా, ఆవు పాలలో చేయకుండా.
చేదు చేదు ఉంటుంది.
హ్మ్.
ఇది దీనివల్ల మూడు నాలుగు రోజులు వాడేసి మానేస్తారండి. ఇది చేదు వాళ్ళు మానేస్తారు.
హుహుహు. అవును. అవును. కొంచెం నోటికి రుచించకపోతే ఖచ్చితంగా అది ట్రీట్మెంట్ కోసమైనా ఏదైనా సరే పక్కన పెట్టేస్తాం ఖచ్చితంగా.
ఇది
హ్మ్.
ఇది మనం రిజల్ట్ వైజ్గా అంటే మరి సమయం తక్కువ వల్ల నేను రెండు మూడు టాపిక్లో చెప్తాను, తర్వాత దీన్ని ఎంత డెప్త్గా పనిచేస్తుందో చెప్తానండి.
ఆ! అలాగే. అలాగే.
ఇది ఎవరైనా కూడా ఈజీగా నోట్లో వేసుకుని మా నీళ్లు తాగితే సరిపోతుందండి. ఇది
అంటే అలా ప్యూరిఫై చేసిన వాటిని పొడి చేసుకుంటే గనక మామూలుగా
డైరెక్ట్ మనకి బాడీలో చాలా స్పీడ్గా అబ్జర్వ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఆవు పాలలో ఉన్న గుణ సుగుణాలు ప్లస్ ఆవు నెయ్యిలో ఉన్న సుగుణాలు రెండు ఉంటాయి.
ఆ!
దీనివల్ల డ్రైనెస్ ఉన్న వాళ్ళు కూడా డ్రైనెస్ తగ్గుతుంది.
బాడీలో డ్రైనెస్.
వాళ్ళు కొంతమంది కంటిన్యూషన్ డ్రైనెస్ ఉంటారు, డ్రైనెస్ తగ్గుతుంది, వెంటనే నర్వస్ స్ట్రెంత్ వస్తుంది, ప్లస్ గుండెకి బలం చేకూరుస్తుంది అండి.
అవును. హ్మ్.
అది చాలామంది గుండె దడగా ఉండటం ఇట్లాంటి సమస్యలు ఉంటాయి.
ఓకే. ఓకే. అవును. అవును. అవును.
అది కొంతమంది హైపర్లో కాకుండా హైపోథైరాయిడ్లో కొంతమంది వెయిట్ సన్నబడిపోయి ఆ గుండె దడగా ఉండటం అలాంటి సమస్యలు ఉంటాయండి.
హ్మ్. హుహుహు.
ఆ సమస్యలు ఉన్న వారికి కూడా పనిచేస్తుంది.
ఓకే.
డయాబెటిక్ ఉంది వాళ్ళకి సడన్గా ఏంటంటే రెండు గంటలకు భోజనం చేయాలనుకోండి, ఎందువల్లైనా మూడు గంటలకు భోజనం చేయడం లేట్ అయితే నీరసం అయిపోతారు అనమాట.
హ్మ్.
షుగర్ లో ప్రొఫైల్కి వెళ్ళిపోతుంది కొంతమందిలో.
ఓకే.
అలా వెళ్ళకుండా కూడా కొంచెం బ్యాలెన్స్ చేయడానికి ఈ ఆవు పాలు, ఆవు నెయ్యి, అశ్వగంధ ఈ కాంబినేషన్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి.
అంటే ఇది డైలీ తీసుకోవచ్చంటారా?
<clears throat> Daily తీసుకోవచ్చు.
ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్న పర్సన్ కూడా?
ఏదైనా అంటే అండి ఆయుర్వేదం అలవాటు కింద మారకుండా ఉండటానికి మూడు నెలలు వాడిన తర్వాత ఒక ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాడుకుంటారు.
హ్మ్.
ఏ ఔషధమైనా కూడా ఒక అలవాటు కింద మారుతుంది, గ్యాప్ ఇస్తాం అన్నది జరుగుతుందండి. అది ఇది
హ్మ్. మూడు నెలలు వరుసగా వాడిన తర్వాత ఒక ఐదు, ఆరు రోజులు గ్యాప్ ఇయ్యడం.
ఐదారు రోజులు లేదా వారం రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాడుకుంటారు.
హ్మ్.
అలా వాడటం వల్ల ఏంటంటే మనకి బ్లడ్లో కూడా కొత్త సెల్స్ పుడుతూ ఉంటాయండి. అంటే మనకి ఏ వ్యాధినైనా కూడా ఫైట్ చేసే సుగుణాలు పెరుగుతాయి అన్నమాట.
ఓకే. హ్మ్. రెసిస్టెన్సీ పవర్ అనుకోవచ్చు.
దీని గురించి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, nervous weakness తగ్గుతుంది.
హ్మ్.
ప్లస్ చాలామంది ఏంటంటే ఆహ్, నైట్ నిద్ర కూడా సరిగ్గా పోరు.
అవును.
ఆ నిద్ర పట్టకపోయిన సమస్య కూడా బాగా ఎక్కువ హెవీగా ఉన్నవాడికేమో కొంచెం తక్కువగా పనిచేయొచ్చు, కానీ అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్న వాళ్ళకైతే రెక్టిఫై అయిపోతుంది పూర్తిగా.
హ్మ్. హ్మ్. ఓకే. అలా అంటే ఎంతకాలం వాడిన తర్వాత తగ్గే అవకాశం ఉంటుందంటారు?
మినిమం పదిహేను రోజులు వాడిన తర్వాత ఆ రిజల్ట్ అయితే కనపడుతుందండి.
పదిహేను రోజులు.
ఇలా ఆవు పాలతో శుద్ధి చేసుకున్నట్టయితే.
హ్మ్.
నేనైతే ఒక పన్నెండు సంవత్సరాల నుంచి ఆవు పాలతో శుద్ధి చేసి నేను ఇస్తాను ఎవరికి ఇచ్చినా కూడా.
హ్మ్.
ఎవరైనా కూడా మా వైద్యులు కూడా ఏంటంటే పాలతో తీసుకోమని చెప్తారు.
ఓకే. ఓకే.
ఆ పాలు అంటే కొంతమంది న్యాయమైన నాణ్యమైన పాలు దొరకపోవచ్చు, కొంతమంది ఆ ఇబ్బందులు ఉంటాయి.
అవును.
మరి డైరెక్ట్ వేడి నీళ్ళలో కలుపుకుని తీసుకుంటారండి. అది
హ్మ్. అంటే మొత్తానికి అశ్వగంధాన్ని ఇన్ని రకాలుగా వాడొచ్చు.
అవునండి.
మరి అశ్వగంధ వాడితే వేడి చేస్తుంది అని అంటారు కదా!
ఈ ప్రక్రియలో వేడి అన్నది చేయదండి,
అదంతా? అంటే ఇప్పుడు మీరు చేసే ఆవు పాల ప్రక్రియ ద్వారా వేడి చేయదు.
వేడి చేయదు.
హ్మ్.
నేను ఇంచుమించులో ఒక వంద మందికి ఇచ్చాననుకోండి, వంద మందిలో కూడా ఒక్కరు కూడా వేడి చేసింది అన్న వాళ్ళు ఎవరు లేరండి దీన్ని.
హ్మ్. ఆహాహా!
అంటే ఈ వేడి చేయటం అన్నది ఈ ఆవు పాలతో ఎప్పుడైతే శుద్ధి చేస్తామో అది పోతుందండి.
మామూలుగా డైరెక్ట్ మీరు ఫస్ట్ చూయించినట్టుగా ఆ పొడి డైరెక్ట్‌గా అశ్వగంధ వేర్లు అవి తీసుకొచ్చేసి పొడి చేసి తీసుకున్నప్పుడు వేడి చేస్తుందా?
అవునండి. పొడి డైరెక్ట్ చే కొంతమంది వేడి చేస్తే కొంతమందికి ఏంటంటే మోషన్స్ అవ్వడం కొంతమందికి జరుగుతాయి.
నిజంగా ఉందా వేడి చేసే తత్వం దానికి? హుహు.
కొంతమందికి ఏంటంటే వాళ్ళకి పాలతో శుద్ధి కాకపోవటం వల్ల కొంతమంది ఒంటి మీద కొంతమంది ర్యాషెస్ వస్తాయి, కొంతమందికి, అందరికీ రావు.
అంటే ఇప్పుడు పాల పదార్థాలు పడని వాళ్ళుంటారు.
వంద మందిలో
ఒక ఫోబియో. అలాంటి వాళ్ళకప్పుడు అశ్వగంధ ఈ ప్రాసెస్‌లో ఇవ్వడానికి కుదరదు గదా!
ఇది పాలతో చేసింది మనం ఏం చేస్తారంటే వాళ్ళు ఆ టీ స్పూన్ వాడేది హాఫ్ టీ స్పూనే వాడతారు, సొంటి వేసుకుంటారు.
దీంట్లో కలపాలి శొంఠి పొడి.
సొంటి వేసుకుంటారు. అంటే పాలు పడిన వాళ్ళని మీరు కరెక్ట్గానే చెప్పారు, సొంటి వేసుకుంటారు.
ఆహా! హ్మ్. హ్మ్.
సొంటి వేసుకున్నట్టు ఆ ప్రాబ్లమ్స్ రావండి వాళ్ళకి.
ఓకే. ఓకే. సొంటేసుకుంటే ఈ ఫో దీని ఎఫెక్ట్ మన పైన పడదు. ఓకే. అంటే పడని వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా మందున్నారు. పాలు, పెరుగు ఇలాంటివి.
పాలు పడడం అనేది కల్తీ అయిపోవటం వల్ల జరుగుతుంది. అంటే మీ మేమేం చేస్తామంటే ఒక ప్రత్యేకించి ఒక పర్సన్ దగ్గర నుంచే మనం గ్యాదర్ చేసుకున్నప్పుడు కూడా ఆవులకు కూడా శతావరి అని ఉంటుందండి.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ శతావరిని పౌడర్ పెట్టడం వల్ల ఏంటంటే ఈ పాలు యొక్క క్వాలిటీ కూడా బాగుంటుందండి అనమాట.
ఓహ్! అంటే మీరు ఈ పాలు తీసుకోవడానికి ముందు ఆవుకు గూడా ఆ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత తీసుకుంటారు.
శతావరి పెడతామండి. కొంచెం పెట్టిన తర్వాత దీన్ని ప్రాసెస్ చేసి పెట్టుకుంటాం అనమాట.
ఆహా! ఓకే. అలా శతావరి పెట్టడం వల్ల ఆవుకి ఏంటి ఉపయోగం?
ఇప్పుడు శతావరి అంటే అంటే ఆవుని స్త్రీతో పోలుస్తారండి.
హ్మ్.
ఈ శతావరి వాడటం వల్ల ఏంటంటే వంద వేల సముదాయం శతావరి అండి అది.
హుహు.
అది ఏమిటంటే వాటికి కూడా గైనిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ రాకుండా ఉండటానికి కూడా వాటికి ఉపయోగపడుతుంది.
హుహు. ఓకే.
వచ్చి క్వా వాటి ఇచ్చే వచ్చే పాలలో కూడా క్వాలిటీ కంటెంట్స్ బాగుంటాయి అన్నమాట, మెడిసిన్ వాల్యూస్ బాగుంటాయి.
అంటే ఏదైనా దానికి ఆరోగ్యపరంగా ఇబ్బందుంటే ఆ పాల పైన ప్రభావం ఉంటది కాబట్టి, ఇది ఇవ్వటం వల్ల అది బ్యాలెన్స్ అయ్యి మనకొచ్చే పాలు నాణ్యంగా ఉంటాయని చెప్పి ఈ విధానం ఆచరిస్తారు.
క్వాలిటీ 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 పాలు వస్తాయండి.
మామూలుగా అందరూ ఇలా పాటిస్తుంటారా? లేదంటే ఇది
అందరూ అని కాదండి, ఇది ఇది ఒక ఫ్యాషన్ అండి ఇది.
ఆహా!
అందరూ చేయాలండి, నాకు ఇది ఒక ఫ్యాషన్, ఉన్నంతకాలం మనం చేస్తాము ఇది.
ఓకే.
దీనివల్ల నాకు మంచి రిజల్ట్స్ ఉన్నాయి, అందరికీ కూడా తెలుసు.
ఓకే.
అందు గురించే పాలతోనే తీసుకోమని చెప్తారండి అశ్వగంధని ఎవరైనా కూడా ఆయుర్వేదిక్లో.
ఓకే.
ఈ విధానంలో నాకు మంచి రిజల్ట్స్ కనిపించింది. అందు గురించి నేను ఈ విధానం ప్రకారం ఎవరికైనా కూడా ఇది ఏమి వేరే మందులు ఇచ్చినా కూడా ఇది అనుపానంగా ఈ మందు ఇవ్వటం వల్ల నాకు రిజల్ట్స్ బాగున్నాయండి.
ఓకే.
ఇది ఎప్పుడు కూడా పూర్వీకుల నుంచి వచ్చిన ట్రెడిషన్ అండి. ఆవు పాలతో శుద్ధి ప్రక్రియ అన్నది ఈ విధానంగా వాడితే ఎవరికైనా కూడా రిజల్ట్ కనిపిస్తాయి.
ఓకే.
ఇప్పుడు పెరాలసిస్ పేషెంట్ ఉన్నారు, ఆ పెరాలసిస్ స్థాయి పెరగకనే ఉంటాయి.
ఆహా!
అంటే పూర్తిగా రికవర్ అయిపోతారని కాదు, కొంతమంది ఆరు నెలల తర్వాత వాళ్ళకి కొంచెం రికవరీ శాతం తక్కువ ఉన్నదనుకోండి, ఆ స్టేజ్ పెరగకుండా ఉండి ఆ లైఫ్ స్పాన్ పెరగడానికి, వాళ్ళకి నీరసం రాకుండా స్ట్రెందీగా ఉండడానికి కూడా ఆ పెరస్ పెరాలసిస్ పేషెంట్లో ఉపయోగపడుతుందండి.
ఓకే. ఇప్పుడు ఎవరైనా వాడొచ్చా అశ్వగంధ? వయసుతో సంబంధం ఉందా?
వయసు అంటే అలా అని కాదండి, మామూలుగా ఈ మధ్యన పిల్లలు అందరూ కూడా ఎవరైతే లీనియస్గా ఉండి వాళ్ళ గ్రోత్ లేకుండా ఉంటారో వాళ్ళకి ఏం చేస్తాం, చిన్నపిల్లలు అయితే రెండు చిటికలు ఇస్తామండి అంతే, ఫైవ్ ఇయర్స్ పిల్లలకైతే. ఇదివరకు అట్లా ఇచ్చేవాళ్ళం కాదు, ఉసిరికాయనే వాడేవాళ్ళం, రాసి ఉసిరినే వాడేవాళ్ళం అండి పిల్లలకి ఎవరికైనా కూడా.
ఆహా! ఆహా! ఓకే.
ఈ మధ్య ఏంటంటే వాళ్ళకి కూడా పిల్లలకు కూడా nervous weakness అని వేరే కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి చిన్నతనంలోనే.
ఇప్పుడైతే ఈ సెవెంత్ క్లాస్ పిల్లల కాడి నుంచి కొంతమంది నా దగ్గర పట్టుకెళ్ళి హాఫ్ టీ స్పూన్ గోరువెచ్చని పాలల్లో కానీ వాటర్లో కానీ కలిపిస్తారండి.
ఒకవేళ ఇలా పాలు తాగే అలవాటు లేని పిల్లలు ఇలాంటివైతే ఫుడ్లో ఏదైనా మిక్స్ చేసి ఇవ్వడం అలా చేయొచ్చా?
బెల్లంలో గోళీల కింద చేసిస్తారండి దీన్ని. అలా ఇస్తారు. అలా ఖర్జూరం ఉంది, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, ఆ డ్రై ఫ్రూట్స్లో కూడా యాడ్ చేసి ఇస్తారండి ఇది.
ఓ, ఓకే.
ఖర్జూర ఇవి ఉన్నాయి కదండి, ఆ పౌడర్ చేసి దీంట్లో కలుపుకుని కూడా వాడతారు. ఓల్డ్ ఏజ్లో ఏంటంటే ఆ చర్మం ముడతలు పడకుండా ఉండటానికి, కొత్త కొత్త ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి, బీపీ ఉందండి, బీపీ పెరగకుండా కొంతవరకు న్యూట్రల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఓకే. అంటే మనకు థైరాయిడ్కి కానీ, బీపీకి కానీ, షుగర్కి కానీ ప్రతి ఒక్క దానికి ఖచ్చితంగా వేరే దానికి సంబంధించిన మెడిసిన్ ఉన్నా ఇది ఖచ్చితంగా యాడ్.
ఆల్టర్నేటివ్గా ఇది ఒక ఒక మెడిసిన్ అండి. ఇది మెడిసిన్ కదా, ఒక ఫుడ్ అండి ఇది మనకి.
ఓకే. ఓకే.
ఒక ఒక ఇది వరకు అయితే అంటే ఊళ్ళలో ఎట్లా అంటే ఓ ముప్పై ఐదు ఆ ఏజ్కి వచ్చినప్పుడు అశ్వగంధ లేహ్యం రూపంలో కానీ, ఈ ప్రక్రియలో తెలిసిన వాళ్ళు ఈ ప్రక్రియలో కానీ చేసుకుని రోజు ఒక భాగంగా పెట్టుకుంటారు. నైట్ పడుకున్నప్పుడు వేడి నీళ్ళలో కానీ వేడి పాలలో కానీ కలుపుకుని తాగడం ఎప్పటి నుంచో ఉన్న ఇదండి ఇది.
ఓకే. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇది ఆవు పాల్లో శుద్ధి చేసి పొడి చేసి పెట్టిన తర్వాత ఆ పొడి ఎంత కాలం వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు?
వన్ ఇయర్ వరకు ఉంటుందండి.
వన్ ఇయర్ వరకు.
వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఎప్పుడైనా వాసన ఎక్కువగా అనిపిస్తే ఎండలో పెట్టుకుంటారు ఒక్క ఒక్క రోజు మట్టుకు అంతే, మళ్ళీ మళ్ళీ నార్మల్ అయిపోతుందండి.
ఆహా! అంటే పాలతో కాబట్టి కొంచెం స్మెల్ వచ్చే అవకాశం ఉంటే గనక.
ఉంటుంది. కామన్‌గా ఏంటంటే మనకి ఎవరైనా కూడా పట్టుకెళ్తే ఒక వన్ మంత్, టూ మంత్స్‌లో వాడేసుకుంటారండి. ఎక్కువ కాలం ఉండరు.
అంతే అంతే. అవును.
ఇది ఏంటంటే ఎవరికైనా కూడా టీనేజ్‌లో ఎదిగి పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఆర్గాన్స్ గ్రోత్‌కి కూడా బాగా పనిచేస్తది.
ఓకే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా మంది పిల్లలు హైట్ కోసం అని చెప్పి, కాల్షియం తక్కువ ఉందని చెప్పి పిల్లలకి వాడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఏమైనా ఉపయోగపడుతుందంటారా?
ఇది హైట్ గ్రో అని కాదండి. మజిల్స్ పెరగట్లేదండి ఇప్పుడు.
మజిల్స్ పెరక్క జిమ్ కని అట్లా అంటారు. ఈ ఈ దీనివల్ల పెరిగే మజిల్స్ ఏంటంటే అవి తగ్గకుండా న్యాచురల్గా ఉండిపోతాయి, ఎక్కువ కాలం పాటు ఉండిపోతాయి.
ఓకే, అంటే మజిల్ స్ట్రాంగ్ అవుతుంటుంది.
మళ్ళీ మజిల్ స్ట్రాంగ్ అవుతాయి, నెర్వ్ స్ట్రాంగ్ అవుతాయి. వీళ్ళకి ఏంటంటే ఈ పిల్లలకి జెంట్స్లో అనుకోండి, టెస్టోస్టిరాన్ లెవెల్స్ పెరక్క వాళ్ళకి కొన్ని కొన్ని రుగ్మతలు వస్తున్నాయి, అవి రాకుండా ఉంటాయండి. ఇది లేడీస్ అయితే అశ్వగంధ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ శతావరి కలిపి వాడుకుంటే వాళ్ళకి గైనిక్ ఇష్యూస్ కనపడవండి. టీనేజ్లో ఇప్పుడు ఉంది కొంతమంది థర్టీన్ నుంచి ఒక సిక్స్టీన్ ఇయర్స్ లోపు పిల్లలు ఉన్నారండి. చాలామంది ఆ పదమూడు సంవత్సరాల వయసులోనే చాలా గైనిక్ సెంటర్స్ తిరుగుతూ ఉంటారు.
అవును అవును.
ఇప్పుడు శతావరి అశ్వగంధ కలపటం వల్ల ఏంటంటే nerves weakness తగ్గుతుంది, గైనిక్ డిజార్డర్స్ తగ్గుతాయి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ బ్యాలెన్స్ అవుతుందండి.
ఇప్పుడు చాలా చిన్న వయసులోనే పిల్లలు మెచ్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది కదా. మెచ్యూర్ అయిన తర్వాత కూడా ప్రతి నెల పిల్లలకి ఆ నెలసరి వచ్చిన టైంలో కడుపు నొప్పి అని చెప్పి చాలా వరకు పిల్లలు అసలు అడ్డం పడిపోతుంటారు, అస్సలు ఎనర్జీ లేకుండా స్కూళ్ళకి వెళ్ళటానికి కూడా లే లేకుండా అంత ఇబ్బంది పడిపోతుంటారు, తిండి కూడా లేకుండా ఉంటుంటారు. అట్లాంటి వాళ్ళకి ఇదేమైనా యూజ్ అవుతుందంటారా?
అంటే బాడీలో తిన్న ఫుడ్ వంట పట్టి పట్టినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అది తిన్న ఫుడ్ని వంట పట్టేలా చేస్తుంది మెయిన్ అది చేస్తుంది.
ఓకే
అలా ఎవరైతే కొంతమంది బాధ బాధపడుతున్నారో వాళ్ళు కొంతమంది నా దగ్గర నుంచి తీసుకుని దాంతోపాటు శతావరి పౌడర్ యాడ్ చేసుకుని వాడేవాళ్ళు ఉన్నారు. గైని లేడీస్లో అయితే, జెంట్స్లో అయితే ఓన్లీ అశ్వగంధే వాడతారండి.
ఓకే అంటే జెంట్స్కి సంబంధించి అంటే ఎక్కువగా ఎక్కువగా ఒక పాయింట్ మాత్రమే హైలైట్ అవుతుంటుంది. నిజంగా అది అలా వర్క్ చేస్తుందంటారా?
మేడం? ఇప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ ఎయిడ్ అంటారు, అంటే ప్రథమంగా వాడేది మనం దాన్ని పెంచుకుంటూ పోతుంటే ప్రాబ్లం పెరిగిపోయి అది మందులకు కూడా రీచ్ కాని పరిస్థితుల్లో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది ఏంటంటే జనరల్ ఫుడ్ అండి ఇది. దీనివల్ల ఏంటంటే మనిషి డైలీ లైఫ్లో ఏదైతే ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ని మనం అధిగమించడానికే అశ్వగంధ ఉపయోగపడుతుంది. కానీ ఏంటంటే ఈ డిజార్డర్స్ కానీ అంటారు, కానీ డిజార్డర్ అని ఎందుకు వస్తుంది? బాడీలో ఏదో డిఫెక్ట్ వస్తేనే వస్తుంది.
అంతే.
ఇప్పుడు కొంతమంది పిల్లలు పదమూడు సంవత్సరాల పిల్లలు వస్తారు చాలామంది, వాళ్ళకి ఓన్లీ శతావరి నైట్ అశ్వగంధ ఇస్తాను నేను.
ఓకే.
ఇచ్చినప్పుడు వాళ్ళు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు ఎవరు కనిపించట్లేదు. వీళ్ళకి ఏంటంటే ఓవరీస్లో ఓవర్ హీట్ ఫార్మేషన్ ఉండటం వల్ల ఆ హీట్ ఫార్మేషన్ న్యూట్రల్ చేసుకుంటాకి సామల్ని జావ కింద ఇస్తామండి.
సామల్ని
సామలు జావ కింద ఇస్తాను. అలా ఇచ్చినప్పుడు వాళ్ళకి పూర్తిగా తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత ఎవరు కూడా వచ్చిన వాళ్ళు లేరండి.
అంటే కంప్లీట్ త్రీ మంత్స్ వాడాలి, ఏది వాడినా కూడా ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది, మళ్ళీ వచ్చే అవకాశం ఉండదంటారు. ఓకే అండి, thank you అండి. నిజంగా అశ్వగంధ పైన ఉన్న డౌట్స్ అన్నీ మీరు ఈ ఒక్క వీడియోతో క్లియర్ చేశారని చెప్పాలి. Thank you అండి, thank you very much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.